ఎకరాల అరవై సెంట్ల భూమి, రెండు వందల తొంభై మంది ప్లాట్లదారుల భూమిని ముగ్గురికి కట్టబెట్టినాం.
నే వాళ్ళు క్రయ విక్రయాలు జరిపి సార్
ముగ్గురికే ముగ్గురికి. కల్లూరు నాగేందర్ రెడ్డి ఒక ఆయన, రెండోది ఇంకెవరు కుమార్ కల్వరి టెంపుల్ కొంత నాలుగు ఎకరాల చిల్లర ఇంకా వాళ్ళు కొత్తపల్లిలో బ్యాలెన్స్ వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఎవరి భూమి ఇది? వాళ్ళు వీళ్ళు మీరు దారాదత్తం చేయండి మీ అబ్బగారి గంట.
నేను ఓన్లీ రిజిస్టర్ ద్వారా ఏమైనా వచ్చినట్టు అయితే ఇవైతే చేయలేదు సార్. నేను కల్వరి టెంపుల్ అయితే చేయలేదు
మైలవరం మైలవరం కెనాల్లో మైలవరం కెనాల్ ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా దాన్ని ఖాళీ చేసి పెట్టమని చెప్తే రోడ్లు వేసి సదరం చేసి చుట్టూ గోడలు కడుతున్నారు. ఏం చేస్తాడు నువ్వు తహసీల్దార్గా?
సార్. అది మైల సార్, నేను కావాలని నేను ప్రొద్దుటూరుకైతే రాలేదు
సంపాదించుకునే దానికి వచ్చిన వీటికి కలెక్టర్ దగ్గర నుంచి వచ్చింది, పేపర్లలో వచ్చి ఒకటండి, పేపర్లలో వచ్చినాక కలెక్టర్ దగ్గర నుంచి మీకు అడిగినారు, మీరు ఖాళీ చేస్తామన్నారు, చేయించినారా?
సార్. అది ఏమైందంటే ఇరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము ఏదైతే ఆక్రమ ఆక్రమణ జరిగిందో అవన్నీ మేము కలెక్టర్ గారికి ఇప్పుడు నివేదిక ఇచ్చినాం సార్.
గోడలు కట్టినారే. నువ్వు ప్రభుత్వ ఆస్తులు సంరక్షించాలని నువ్వెందుకు ఇక్కడ
అది అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి రెవెన్యూకి బదలాయించాలి
నువ్వు చే ఒకటి ఒకటి నజీర్ అహ్మద్, నేను ఒక మాట పవర్స్ను ఉపయోగించుకొని అవన్నీ తీసిపెట్టి కాలువ పెట్టి అన్ని పడగొట్టి పారేయాలి. నీకు అధికారం ఉంది, నువ్వు కలెక్టర్కి ఎందుకు రాస్తావు?
సార్. అది కలెక్టర్ గారికి ఎంక్రోచ్మెంట్ జరిగేది, అది డీనోటిఫికేషన్ పంపించారు సార్. అది అది గవర్నమెంట్ లెవెల్లో అది రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాండ్ చేయాలని పెట్టినారు
అంగర ఒకటి డీనోటిఫికేషన్కి ఎందుకు? మైలవరంది కాదా?
సార్. వాళ్ళు ఏం చేశారు సార్, మైలవరం ఉంది సార్.
మై వాళ్ళ మైలవరం ఆయకట్టుల కింద లేదా ఇది?
అయితే ఆ కాల్ కాలువ ఇప్పుడు లేదు, మాకు అవసరం లేదని చెప్పి ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారు సార్.
ఉన్నప్పుడు ఎందుకు మళ్ళా రాసినావు నువ్వు?
ఇరిగేషన్ సార్
గోపారం దగ్గర ఒక ఎకరా భూమి కాలువలో సాగే ఎత్తులేమి పెట్టినాడు. ఏం చేస్తున్నారు? గవర్నమెంట్ భూములు పరిరక్షించాల్సిన బాధ్యత మీకు లేదా? ఏ విఆర్ఓలు మీరందరూ ఏం చేస్తున్నారు?
ఉంది సార్,
మీరు
చేస్తాం సార్, తప్పకుండా చర్య తీసుకుంటాము. ఇదైతే
ఏం చేసినావు నువ్వు? మైలవరం ఏం చేసినావు?
సార్ అది డీనోటిఫికేషన్ సార్, మా పరిధిలో లేదు సార్ అది.
ఇంకొకటి,
అవును సార్,
పుల్లమ్మ న్యాయమాన నంగనూరు పల్లెలో నలభై నాలుగు సెంట్ల భూమిని వేరే వాళ్ళు ఎవరి పేరుతో ఆన్లైన్ చేసింది?
బత్తల నాగయ్య, చిన్న నాగయ్య.
బత్తల నాగయ్యకు చేసినాడు సార్.
అసలు నాగయ్యకు చేసినాడు, నాగయ్యకు చేసినాడు. నాగయ్య వాళ్ళు పుల్లమ్మ వాళ్ళు వచ్చి అయ్యా మాది ఆన్లైన్లో నుంచి తొలగించి మా మాకు అన్నారు. మీరేం చేశారు? ఆర్డీఓకు రాసినారు, ఆర్డీఓకు రాసినారు.
అవును సార్, అది
నువ్వు ఎనికి ఉన్నా కొంచెం.
అదే ఆర్డీఓ ఈయన ఈయన ఆర్డీఓ ఆయన ఏదో దీనికి రిస్క్ అని మీరు కోర్టుకు పోండి అన్నాడు.
ఇంకా అవును సార్, జేసీ గారి కోర్టుకు ఆర్డర్ ఇచ్చి ఇచ్చినారు, కోర్టుకు పంపనీసు ఇచ్చినారు సార్.
జాయింట్ కలెక్టర్ జాయింట్ ఇచ్చినాడు, జాయింట్ కలెక్టర్ అప్పీల్ చేశాడు.
వీళ్ళు అప్పీల్ చేసుకున్నారు
అప్పీల్ ఉండగానే మళ్ళీ నువ్వు పాస్బుక్ ఆన్లైన్ యాడ్ చేస్తావు?
సార్. అది బిఫోర్ జరిగింది సార్, ముందు అయింది సార్.
సార్ బిఫోర్ అయినా కూడా ఆర్డీఓ గారి
నువ్వు అట్లా చెప్పొద్దు, అట్లా చెప్పొద్దు నువ్వు. నా దగ్గర రికార్డు ఉంది.
మనకు ఏదన్నా కానీ ఆర్డర్ నిలబెట్టమని ఆర్డర్స్.
నువ్వు ఒక్కటే R D R D O is a divisional magistrate.
అవును Sir, yes sir.
Divisional magistrate హోదాలో మీరు కలెక్టర్ ఆర్డీఓ కోర్టు కానీ జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ పొమ్మన్నారు.
అవును సార్, అవును సార్.
అప్పీల్ పోయినారు వాళ్ళు. అప్పీల్ పోయి ఒక ఇరవై రోజులు జరిగింది. ఆ అప్పీల్లో ఉండబడిన దానికి మీరు మళ్ళీ దానికి పాస్బుక్ ఆన్లైన్ అట్ట చేసినారు.
సార్ అది ముటేషన్స్
ఎందుకయ్యా మాట్లాడతావు? ఈ ఆఫీస్ అమ్మి పారే, అమ్మి పారేయ్యా.
పెండింగ్ ఎందుకు చేస్తాం సార్? ఏదైనా కానీ అట్లా ఎప్పుడు చేయను సార్ నేను. అట్లా ఎందుకు చేస్తాను
జాయింట్ కలెక్టరు అప్పీల్లో ఉండగానే నువ్వు మళ్ళా వాళ్ళకి పాస్బుక్ ఇచ్చి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి రికార్డులలో ఎక్కించినావంటే నిన్నే చూస్తాడా తహసీల్దార్గా ఈ దేశంలో ఎవరు చూడలే.
సార్? సార్ ఏ ఏది కూడా నేను సార్ టైటిల్ పెండింగ్ ఉంటే
కలెక్టర్ కంటే సుప్రీం అథారిటీ నువ్వు. సరే, ఇంటికాడికి పోయి రాత్రిళ్ళ పూట పగలు పూట రికార్డులు తెచ్చి లేని లేనిటిని ఆన్లైన్ రిజిస్టర్లు ఇవన్నీ చేసి నీ ఆదాయం పది కోట్ల రూపాయలు పడుతుంది.
సార్ నేను ఇక్కడికి నేను నేను ఇక్కడికి కావాలని నేను కుదురుకు వచ్చిన వాడిని కాదు సార్.
నువ్వు ఒక ఇల్లు కట్టుకున్నావు అక్కడ.
నేను పోయి నన్ను దొబ్బితే వచ్చిన వాడిని సార్.
నాకు నాకు చెప్పినావా, నీ నీ గురించి నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడనే ఉంచమని చెప్పిన వాళ్ళు నా దగ్గరికి ఉన్నారు.
లక్కిరెడ్డిపల్లి సార్ నా గురించి సార్ నా గురించి నేను ఎటువంటి వాడిని ఎవరు నేను మీరు ఎవరైనా విచారించుకోండి సార్. నేను పని పని చేసి పని చేసిన స్టేషన్లో
నేను నేను విడిచిపె సీసీఎల్ దగ్గరికి పోతా, వదిలిపెట్టాను నిన్ను. నేను ప్రభుత్వం ప్రభుత్వానికి కాపలాదారుని. నువ్వు కాపలాదారుని కంచం వేస్తాడావు, నువ్వు కంచం వేస్తాడు నువ్వు దోపిడీ చేస్తాడు ప్రొద్దుటూరు.
అట్లా ఎప్పటికీ చేయను సార్, అట్లా ఎప్పటికీ చేయను సార్. ఏదైనా కానీ ఏదైనా కానీ నేను రికార్డు ప్రకారం పోతా, అట్లా రూల్స్ అగేన్స్ట్ నేను చేయను సార్. మీరు కావాలంటే నా గురించి స్టేషన్లో విచారణ నేను పని చేసినాను
నువ్వు ఉండబడిన రికార్డు చూపిస్తాంటే
చేయడమేం సార్, ఇదేంది రికార్డు ఉంది సార్
పని
నువ్వు మళ్ళీ రూల్ అగెనిస్ట్
మా దగ్గర.
చేసినా నేను నేను లక్కిరెడ్డిపల్లి పని చేసినాను, కొత్తకోట పని చేసినాను.
కాదంటావే. రూల్ అగెనిస్ట్ కాదంటావు, అగెనిస్ట్ కాదా?
నేను అట్లా చేసే వ్యక్తి కాదు సార్.
ఏమయ్యా జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ ఉన్నప్పుడు నీకు అధికం ఏం అధికారం ఉంది పట్టాదారు పాస్బుక్ నేను
నేను నేను అది ఒక్కటి ఆ మొటేషన్ ఒక్కటి అది కూడా ఇన్స్ట్రక్షన్ నిలబెట్టడం లేదు కాబట్టి చేసిన తప్ప
సీసీఎల్ దగ్గరికి గవర్నమెంట్ దగ్గరికి
సార్ నిలబెట్టమని మేము వంద సార్లు అర్జీ ఇచ్చినాం సార్.
నేను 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 ఎప్పుడు కూడా అట్లా చే చేసే వ్యక్తి కాదు సార్. నేను మీరు అపోహపడతారు
పాస్బుక్ ఇయ్యాకని మాకు వాళ్ళకు తకరారు ఉంది.
ఇడేడు అమాయకు నా కొడుకు వాడు లెక్క ఇచ్చేటాడు నీకు.
నేను అట్లా సార్ అట్లా నేను నేను అట్లా పాల్గొనే వ్యక్తి కాదు సార్.
వీడు అమాయకుడా, వీడు లెక్క ఇలా పోలీస్ కేసు పెట్టారు, ఎవరు జవాబుదారు దానికి?
నేను ఎవరిని అట్లా అడిగేవాడిని కూడా కాదు. నేను నేను నా సార్
పోలీస్ కేసు పెట్టి ఒక రోజంతా వేసి బాగా తనినారు.
తనినారు సార్, ఐదు లేనిది లేదు.
అది అది నాకు తెలియదు సార్. బయట చెప్పిన
అరే నువ్వు ఇచ్చినానే కదా.
నువ్వు నువ్వు బుక్ ఇచ్చిన దాని వల్లే కదా, నువ్వు బుక్ ఇచ్చిన దాని
నాకు తెలియదు, నాకు తెలియదు సార్.
మీరు బుక్ ఇచ్చిన దాని వల్లనే సార్,
వల్లే కదా అది జరిగింది.
అది
మీరు బుక్ ఇచ్చిన దాని
లేకపోతే
జరిగింది నాకు
వల్లనే
వాళ్ళు ఏంటికి
తెలియదు సార్. నేను
జరిగింది.
వస్తారు? వాళ్ళు రారు కదా సార్.
అట్లా చేసే వ్యక్తి కాదు సార్.
ఏ దేశం స్వాతంత్రం తీసుకొచ్చింది నీ అట్టటోళ్ళ కోసం కాదయా, ఇట్లాంటి అమాయకులు పేద ప్రజల కోసము బాగుండాలని తెచ్చారు. నీ మాదిరిగా చట్టాన్ని ఈ తూట్లు పొడిచి లక్షలు కోట్ల రూపాయలు సంపాదించుకునే దానికి కాదయా తెచ్చింది. మహమ్మద్ నజీర్ గారు ప్రొద్దుటూరుకి వచ్చి సుమారుగా మూడు సంవత్సరాల కాలం అయింది. ఈయన వచ్చినప్పటి నుంచి అవినీతి సామ్రాట్, అవినీతిలో అనకొండ. ఈయన చేసిన భూ భూములు ఆక్రమించుకునేదానికి చేసినటి, మరి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చినటి, లేదు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినటి. ఈ పొద్దు అమృతానగర్లో కొన్ని వందల మందికి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినారు. ప్రతి పొజిషన్ డబ్బు పొజిషన్ సర్టిఫికేట్కి డబ్బులు, దానికి దళారీలు ఉన్నారు కొంతమంది. దళారీలందరూ కూడా డబ్బులు తీసుకుని పొజిషన్ సర్టిఫికేట్ ఇప్పిస్తుంటారు. ఇది నంగనూరుపల్లె గ్రామంలో డెబ్బై ఐదు రెండు ఏలో రెండు తొంభై సెంట్ల భూమి భూమిలో నలభై నాలుగు సెంట్లు ఈయనకుంది. ఇలా పిత్రార్జితం వీళ్ళు సంపాదించింది కాదు, ఇలా నాయన సంపాదించింది కాదు, అబ్బగారి కాలం నుంచి వస్తుంది. ఏం పేరు నీ పేరు?
నాగేంద్ర బాబు.
నాగేంద్ర బాబు. ఆయన ఏమైంది, వీళ్ళ పేరుతో వీళ్ళమ్మ పుల్లమ్మ, ఈయన భూమి ఆన్లైన్లో వేరే నాగయ్య అనే వాని పేరుతో ఎక్కింది కాబట్టి భూ భూమి మీద నేనే అనుభవించుకుంటున్నాను, భూమిని నాగే నా నేనే సాగు చేసుకుంటున్నాను, రెవెన్యూ రికార్డుల రీత్యా అన్ని రకాల నారే నాగే నాకే ఉంది, పట్టాదారు పాస్బుక్ కూడా ఉంది. ఆన్లైన్లో ఈ పుల్లమ్మ అనే వీళ్ళమ్మ ఆన్లైన్లో బత్తల నాగయ్య పేరుతో ఆన్లైన్లో ఉంది. ఆన్లైన్ తొలగించి నా పేరుతో ఆన్లైన్ చేయమని పోయి అడిగింది తహసీల్దార్ని ఒక అర్జీ పెట్టుకునేది. ఆ తహసీల్దార్ ఏం చేసినాడంటే, ఇది ఆన్లైన్ తొలగించాలంటే ఆర్డీఓ గారు తొలగించాలా, ఇది ఆర్డీఓకే అధికారం ఉందని చెప్పి తహసీల్దారు జమ్మలమడుగు ఆర్డీఓకు రాసినాడు. ఆర్డీఓకు రాసిన తర్వాత ఆర్డీఓ గారు కొంత టైం పట్టిన తర్వాత ఒక ఐదారు నెలలు సంవత్సరానికి ఆయన ఏం చేసినారంటే, ఆయన ఇది ఇక్కడ డిసైడ్ ఏది కాదు కాబట్టి మీరు జాయింట్ కలెక్టర్ దగ్గరికి అప్పీల్ పోమని చెప్పి ఆయన ఇచ్చినాడు, ఒక ఆర్డర్ ఇచ్చినాడు. ముప్పై రోజుల లోపల మీరు జాయింట్ కలెక్టర్ దగ్గర మీరు అప్పీల్ చేసుకోమని చెప్పి అప్పీల్కు టైం ఇచ్చి ఇచ్చినాడు. ఈయన వారం పది రోజుల్లోనే పోయి అప్పీల్ చేసుకున్నాడు. అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎంత టైం పట్టింది మళ్ళీ ఈయన ఇచ్చేదానికి? ఈయన
పద్దెనిమిది
పన్నెండు రెండున ఇరవై రెండున అర్జీ పెట్టినాడు. ఈయన తహసీల్దార్ గారు పన్నెండు ఇరవై ఆరు పన్నెండు ఇరవై రెండున విచారణ చేసి బత్తల పుల్లమ్మదేనని ఆర్డీఓకు రికమెండ్ చేసినాడు. ముందు మళ్ళా చేసినాడు.
ఈయన MRO.
చేసిన తర్వాత జేసీ అప్పీలు జేసీ దగ్గర ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో చేసుకోమని జేసీకి దగ్గర ఆర్డీఓ జేసీకి అప్పీల్ చేసుకోమని ఆర్డర్ ఇచ్చినాడు. ఆర్డర్ అది అట్లా ఉండంగానే పద్దెనిమిది రోజులకే పద్దెనిమిది ఎనిమిది ఇరవై మూడో తారీఖునే మళ్ళీ ఆన్లైన్ చేసి పాస్బుక్ ఇచ్చినాడు.
పద్దెనిమిది రోజులకే పాస్ చేసినాను.
జాయింట్ కలెక్టరు దగ్గర అప్పీల్ ఉండగానే అప్పీల్ను కాదని జాయింట్ కలెక్టర్ను కూడా కాదని చెప్పి ఈయన ఆన్లైన్ చేసి పట్టాదారు పాస్బుక్ ఇచ్చినాడు. పట్టాదారు పాస్బుక్ ఇచ్చిన తను పోయి ఇతను భూమి పూర్వకాలం నుంచి ఇతనే చేసుకుంటున్నాడు కాబట్టి దాంట్లో పోయి సేద్యం చేస్తే సేద్యం చేస్తే అతను పోయి నా భూమిలో వచ్చి దిగినాడని పోలీస్ కేసు పెట్టినారు. పోలీస్ కేసు అయింది, స్టేషన్లో ఉన్నాడు. నాలుగేళ్ళు తన్నినారు పోలీసు వాళ్ళు. ఇతని భూమి ఇతను పోగొట్టుకునేది, జాయింట్ కలెక్టర్ల అప్పీల్ ఉంది, నాది నాకు వస్తుంది అనుకునేంత ఉండేటప్పుడు జాయింట్ కలె కలెక్టర్లు ఆర్ ఆర్డీఓ ఇలా అన్నీ లెక్క చేయకుండా మళ్ళీ ఈయన వెంటనే ఆన్లైన్ చేసేసినాడు. నీకు ఆర్డీఓకి రాసిన డేట్లు ఉన్నాయి, ఆర్డీఓ జాయింట్ కలెక్టర్ రాసిన అప్పీల్ అప్పీల్ చేసుకోమనే డేట్లు ఉన్నాయి, జాయింట్ దగ్గర అప్పీల్ ఉంది, పెండింగ్ ఉంది, నువ్వు ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు? నీకు అధికారం ఏముంది? నువ్వే ఆర్డీఓకి రాసినావు, ఆర్డీఓ గారు జాయింట్ కలెక్టర్ రాసినాడు, జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ ఉండగానే మళ్ళీ నువ్వు వాడిని అని ఇస్తావా? ఏం ధైర్యం నీకు? ఏం ధైర్యమయ్యా నీకు? నిన్ను నిన్ను వెంటాడి నిన్ను ఇంతటి దుర్మార్గుని, ఇంత అవినీతి పరుడు మూడు పది ప్రొద్దుటూరులో ఇతని ఇతను వచ్చిన తర్వాత సంపాదించింది పది కోట్లు, మూడు కోట్లు పెట్టి జమ్మలమడుగులో ఇల్లు కట్టినాడు. ఇంత అవినీతి. ఎమ్మెల్యే ఇతను రాత్రిలో పూట కలుసుకునేది, మాట్లాడుకునేది, ఈ చేయాలని ఏంటంటే సక్కత్తుగా చేసుకుంటూనే ఉంటారు అంతే. ఇది అవినీతి దందా. ఈ తహసీల్దార్ గారు ఇల్లు, తహసీల్దార్ అనే వ్యక్తి ప్రభుత్వ భూమి ఎక్కడ ఒక సెంటు దుర్వినియోగం కాకుండా కాపాడుతూ ఉండాల్సిన బాధ్యత ఉంది. ప్రతి గ్రామానికి ఒక విఆర్ఓ ఉన్నారు. ఇప్పుడు ఇంకా మన సెక్రటరియట్ సంస్థ వచ్చింది, వాళ్ళందరి ద్వారా ఒక సెంటు భూమి పదా పరాధీనం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ఈయన ఉంది. ఈయనే ఇట్లా దొంగ డాక్యుమెంట్లు రాసుకొని రాపోండి నేను చేస్తానని దొంగ డాక్యుమెంట్లు అసలు ఒరిజినల్గా ఉండబడిన ఆసాములతో రిజిస్టర్ కాకుండా నలుగురు కలిసి ఏదైనా ఒక బోగస్ అగ్రిమెంట్ రాసి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ రిజిస్టర్ అగ్రిమెంట్ తీసుకొని వస్తే ఈయన దానిని రిజిస్టర్ చేయమని ఇస్తాడు. కాబట్టి ఇంత దోపిడీ వ్యవస్థ ఈ ప్రభుత్వంలో ఎక్కడా లేనంత విధంగా ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. తహసీల్దార్లు, ఎంఆర్ఓలు అందరూ మొత్తము దోపిడీ దోపిడీ, డబ్బులు ఇస్తే జరగంది లేదు. పేదవానికి చట్టం, షావుకారికి చట్టం లేదు. షావుకారి మన పార్టీ అంటే చాలు అంతే. ఈ మాదిరిగా తహసీల్దారు ఇంత ఇంత అతను ఒక mandal magistrate, criminal criminal powers ఉన్నాయి. ఇట ఉండబడిన క్రిమినల్ సివిల్ పవర్స్ అంతా కూడా అధికార దుర్వినియోగం చేస్తూ ఉండి ప్రొద్దుటూరికి వచ్చిన తర్వాత పది కోట్ల రూపాయలు ఇతని ఆస్తులు సంపాదించాడు. జమ్మలమడుగులో మూడు కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టినాడు. ఇదంతా తెలుసు అధికార పార్టీ వాళ్ళకు తెలుసు. అధికార పార్టీ వాళ్ళు ఎన్ని రోజులైనా ఇతను ఐదేళ్ళైనా ఇక్కడనే పెడతారు, పదేళ్ళైనా ఇక్కడనే పెడతారు. ఏమంటే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది కాబట్టి ఇప్పుడు మార్పు ఏమైనా జరిగితే జరుగుతుంది తప్పక, లేకపోతే ఎమ్మెల్యే ఇతను రిటైర్ అయ్యేటంత వరకు ఇక్కడనే ఉంటాడు, ఎమ్మెల్యే ఉండేంత వరకు ఇతను ఇక్కడనే ఉంటాడు. ఈ మాదిరిగా జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీలు ఉండబడిన భూములు, మైలవరం కెనాల్ కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చిన భూములను కూడా అందరూ స్వాధీనం చేసుకొని వాళ్ళ పొజిషన్లో పెట్టుకొని ఉంటుంటే కూడా తహసీల్దార్ అనేవాడు నిమ్మకు నీరెత్తడంలే, ఎందుకెత్తడంలే డబ్బు పది కోట్ల రూపాయలు ప్రొద్దుటూరులో ఈయన సంపాదన.
ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో ప్రభుత్వం జరుగుతూ ఉంటే సబ్ రిజిస్ట్రార్లలో ఈయన ఏదో ఒక పొజిషన్ సర్టిఫికేట్ తీసుకొని వస్తే ఈయన దానిని ఆన్లైన్ చేయడము, ఆన్లైన్ అయిన తర్వాత వాళ్ళు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయడము, ఎంతరి ఒకరికొకరికి అందరికీ మాటలే. తహసీల్దార్కు, రెవెన్యూ రిజిస్టర్ ఆఫీసులో వాళ్ళకు అందరికీ మాటలే. ఎవరికి డబ్బు వచ్చింది, ఎవరు విఆర్ఓకి ఎంత, ఏ రెవెన్యూ ఇన్స్పెక్టర్కి ఎంత, తహసీల్దార్కి ఎంత, డిప్యూటీ తహసీల్దార్కి ఎంత అని అంత డబ్బులు పంచుకుంటానే ఉండి దేశాన్ని దోపిడీ చేస్తుంటారు తప్పక ఈ తహసీల్దార్ను వెంటనే డిస్మిస్ చేసి దీనిపైన ఒక న్యాయ విచారణ జరగాల. లేదు కలెక్టర్ గారికి రేపు మొన్నాడు నేను ఈ లెటర్ కూడా పంపించడం కూడా జరుగుతుంది. ఇది కలెక్టర్ గారు పరిధి ఎందుకుంటారంటే కలెక్టర్ గారు హానెస్ట్ పర్సన్, జాయింట్ కలెక్టర్ గారు కూడా నిజాయితీ పరులు. కానీ ఇటువంటి తహసీల్దార్లు ప్రొద్దుటూరు కడప కడప తహసీల్దారు ప్రొద్దుటూరు తహసీల్దారు చేస్తా అంటే ఇన్ని రోజుల నుంచి చేస్తా అంటే కలెక్టర్కి తెలియదా? ఎందుకు యాక్షన్ తీసుకోవడంలే? ప్రజ పేద ప్రజల నోర్లు కొట్టి షావుకారులను ఇంకా షావుకారులను చేసేదానికి సహకరించే తహసీల్దారుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోవడం లే కలెక్టర్ గారు? ఉండొచ్చు, పొలిటికల్గా మీకు ఒత్తిళ్ళు ఉండొచ్చు, కానీ ప్రజలకు అల్టిమేట్గా న్యాయం అన్యాయం జరగకూడదు కదా. మా పట్టాభూములు కూడా మా పేర్లతో ఎవడన్నా ఒక దొంగ అగ్రిమెంట్ రాసుకొని ఒక పోతే ఇది అగ్రిమెంట్ అయింది, వీళ్ళకి ఏదో పొజిషన్ ఆన్లైన్ చేయి, పట్టాదారు బుక్స్ పాస్బుక్ అయ్యి పట్టాదారు పాస్బుక్ ఇస్తాను కానీ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్. ఏంటి వ్యవస్థ యాటిపోతుంది? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము, మన ఎమ్మెల్యే గారు ఎన్ని వందల, ఆయనైతే లక్షల కోట్ల లేకపోయినాడు, ఈయన వందల కోట్లలో వేల కోట్ల లేకపోయినా ఈయనకు ఇంకా తనివి తీరలే, తృప్తి చెందలే. ఇదే ఒక వ్యవస్థ, తహసీల్దార్ది వ్యవస్థ, పోలీసులది వ్యవస్థ, రిజిస్టర్ ఆఫీస్ వ్యవస్థన ఏ వ్యవస్థ పనిచేస్తుంది? ప్రతి ఒక్కడు అంతా మేమే, అందరూ మేమే, అందరికీ డబ్బు. ఒక్కటే ఒకటి చెప్తారు, ఏదన్నా నువ్వు కావాలంటే ఏదన్నా తీసుకొని అని పని చేసే అంటారు. ఎమ్మెల్యే స్థాయిలో ఆ మాదిరి తీసుకోమని ఆయనే డబ్బులు తహసీల్దార్కు సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఇంటికి పిలిపించుకొని కోటి రూపాయల డబ్బులు ఆయన ద్వారానే వీళ్ళకిద్దరికి సబ్ రిజిస్ట్రార్కు తహసీల్దార్కి ఇచ్చింటే ఇంకా ఎక్కడ ప్రభుత్వం ఉంటుంది, ఎక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుంది? పేదవానికి అన్యాయం జరుగుతుంది, పేదవాడు పేద. ఇప్పుడు అమృతానగర్లో ఉంది. అమృతానగర్ అనేది రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో పూర్తిగా అక్కడ ఉండబడిన ప్రతి సెంటు భూమిని నేనే ఇప్పించిన. అప్పుడు ఉండబడిన ప్రభుత్వం ద్వారా ల్యాండ్ అక్వైర్ చేసి కొన్ని వంద వేల మందికి ఆడ పట్టాలు ఇప్పించినాం. ఆ పట్టాలు ఇప్పించిన భూమిని అన్నీ కూడా ఇల్లు ఇచ్చినాం. ఇల్లు కూడా అందరూ కట్టుకున్నారు. అయితే నేను ఎప్పుడైతే ఎమ్మెల్యేగా దిగిపోయినానో అంతా దాదాలు, రౌడీలు, దౌర్జన్యపరులు పెరిగినారు. వాళ్ళకు తోడు వీళ్ళు జతైనారు రెవెన్యూ వాళ్ళు. నేను ఇల్లు కట్టుకున్నా ఈయనకు ఇల్లు వేసుకుంటాడు, బేస్మట్టం వేసుకుంటాడు. ఈయన కొన్ని రోజులకు ఈయన బేస్మట్టం మళ్ళీ కట్టుకొని పోతే నీది లేదు పోయా ఎంఆర్ఓ వేరే వాళ్ళకి ఇచ్చినాడు అంటున్నారు. అట్లా కొన్ని వేలు ఇచ్చినారు. అట్లా అసలు పేదవారందరూ వాళ్ళు ఇప్పుడు వచ్చినారు తహసీల్దార్ దగ్గరికి, వాళ్ళ పేదతనం చూస్తే మనకు కూడా కడుపులో తరుక్కుపోయే పరిస్థితి ఉంది. అటువంటి పేదవాళ్ళకి ఇచ్చిన భూములను మనం దాని మీద బేస్మట్టం వేసుకునే భూములకు కూడా పెద్ద వేరే వాళ్ళకు పొజిషన్ సర్టిఫికెట్లు డీపారాలు ఎట్టిస్తారా? మనుషులా వీళ్ళు? అన్నం తింటారా ఏమన్నా గడ్డి తింటారా వీళ్ళు? దరుణ కయ దాక్షిణ్యము ఏమాత్రం కూడా లేదు. ఇతను ఎంత ఇతనికి ఉండేది ఆ భూమి, ఇది దేశమునికి ఇస్తావు, వాళ్ళ అబ్బ సంపాదించినాడు, ఇతను సంపాదించలే. ఎంత దుర్మార్గుడు కాకపోతే ఇంత ఘోరానికి పాల్పడతాడు. కాబట్టి దీని మీద కోర్టులో కూడా వేస్తాను. మనం సీసీ జా కలెక్టర్ గారికి అప్పీల్ చే తీసుకుపోయి రేపు మనం వేయడం జరుగుతుంది. సీసీఎల్ కూడా నేను అప్పీల్ చేసి ఇటువంటి దుర్మార్గుని ఉద్యోగం పోగొట్టేంత వరకు నా ప్రయత్నం నేను సిన్సియర్గా కష్టపడి చేస్తాను.